వాటర్ మిలాన్లో సాగర్ కింగ్ అనే వెరైటీని కాయ కలర్ కోసము మొత్తం 25 టన్నులు వస్తుంది అనుకుంటున్నా.
మండు వేసవిలో ప్రజల దాహార్తిని తీర్చి ఉష్ణతాపం నుంచి ఉపశమనం కలిగించే మృదుమధురమైన పండు పుచ్చ. ఆరోగ్యానికి మేలు చేసే ఎన్నో విశిష్ట విలువలు కలిగిన పుచ్చకు మార్కెట్లో వన్నె తరగని డిమాండ్ ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని చాలామంది రైతులు ఈ పంట సాగుకు మొగ్గు చూపుతున్నారు. 60 నుండి 70 రోజుల్లో కోతకొచ్చే హైబ్రిడ్ రకాలు కూడా ఉండటంతో కాలానుగుణంగా సాగు చేసి మంచి దిగుబడులను కూడా తీస్తున్నారు. ఈ పుచ్చతోటను చూడండి, నాటి 70 రోజులైంది. మరో వారం 10 రోజుల్లో రైతు నెల్లూరు శేషగిరి పంటను మార్కెట్ చేసేందుకు ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం తాళ్లచెరువు గ్రామానికి చెందిన ఈయన ఏటా పుచ్చను రబీ, వేసవి సీజన్లలో తప్పనిసరిగా సాగు చేస్తారు. ఎత్తుమడులపై మల్చింగ్ చేసి డ్రిప్ నీటిపారుదల పద్ధతిలో పుచ్చని నాటుతున్నారు. దీనివల్ల కలుపు బెడద తగ్గటంతో పాటు చీడపీడలు, నీటి ఎద్దడి సమస్యను సులభంగా అధిగమిస్తున్నారు. పుచ్చలో అనేక రకాలు ఉన్నప్పటికీ ఈయన ముదురు ఆకుపచ్చ రంగులో కిరణ్ రకాన్ని పోలిన రకాన్ని సాగు చేస్తున్నారు. దీనిలో తోలు మందంగా ఉంటుంది. అయినా తీపి అధికంగా ఉండి మధురమైన రుచిని కలిగి ఉండటం దీని విశిష్ట లక్షణం. ఏటా ఎకరాకు 20 నుండి 25 టన్నులకు తగ్గకుండా దిగుబడి వస్తోందని పుచ్చ సాగు పట్ల రైతు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారు.
నా పేరు నెల్లూరు శేషగిరి, తాళ్లచెరువు గ్రామము, తిరుమలాయపాలెం మండలము. నేను ఈ ల్యాండ్లో టమాటా వేశాను. ఈ వర్షానికి అంత అనుకూలంగా లేకపోయేసరికి 2 నెలలు డ్రాప్ అయిపోయి తర్వాత మొన్న డిసెంబర్ 18వ తారీఖు వాటర్ మిలాను పెట్టడం కోసం దుక్కి చేసి 8 అడుగులు దూరము విడితిచ్చేసి బోదెలు తోలాము. దాని మీద డ్రిప్పర్స్ పరిచి మల్చింగ్ పేపర్ వేసాము. వాటర్ మిలాన్లో సాగర్ కింగ్ అనే వెరైటీని ఎంచుకున్నాను. అంతకుముందు 2 సంవత్సరాలు సాగర్ కింగ్ వేశాను, అది చాలా బాగుంది. కొంచెం అది తినటానికి కూడా స్వీట్గా ఉండటం వల్ల ఆ వెరైటీని ఎంచుకున్నాను. దానికి ఎకరానికి వచ్చేసి 300 గ్రాముల విత్తనాలు పెట్టాయి. ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి 50 గ్రాముల ప్యాకెట్ వచ్చేసి 1650 రూపాయలకి తీసుకున్నాను. సరే, అంతకుముందు మ్యాక్స్ కనుక వేసే వాళ్ళం కానీ అవి సైజులో తేడాలు వచ్చేసి సాగర్ కింగ్ అయితే సైజు బాగుంటుంది, ఒకే సైజు ఉంటుందనే ఉద్దేశంతో దాన్ని ఎంచుకొని సాగర్ కింగ్ని పెట్టాము.
దీని పెట్టుబడికి వచ్చేసరికి బెడ్స్ వేసేటప్పుడు బెడ్స్ మీద ఎకరానికి ఒక 25 కేజీలు డిఏపిని వేసాము. వేసిన తర్వాత డ్రిప్పర్స్ పరుచుకుని దాని మీద మల్చింగ్ పేపర్ వేసాము. విత్తనాలు పెట్టడానికి ఎకరానికి వచ్చేసి 3 కూలీలు సరిపోయారు. 5వ రోజు నుంచి మొలకెత్తడం స్టార్ట్ అయింది. 8-9 రోజుల వరకు మొలకెత్తాయి. కొంచెం పచ్చబురుగు కనిపిస్తే దాని మీద ఇమామెక్టిన్ బెంజిన్ ప్రొక్లైమ్ని స్ప్రే చేసాము, కొంచెం తక్కువ మోతాదులో. 2 రోజులకు ఒకసారి అట్లా తళ్ళిచ్చుకుంటూ వచ్చాము. 11, 12వ రోజులకి కొంచెం సావులు ఏమైనా ఉంటే ఆడగింజ కొంచెం పెట్టించాము.
పుచ్చ తీగజాతికి చెందిన స్వల్పకాలిక పంట. నాటిన రకాన్ని బట్టి 60 నుండి 90 రోజుల్లో పంట చేతికొస్తుంది. అయితే మంచి కాయ ఆకారం, సైజు రావాలంటే ఎరువులను నియమానుసారంగా అందించాలి. ప్రధాన పోషకాలైన నత్రజని, భాస్వరం, పొటాష్ ఎరువులతో పాటు బోరాన్, మెగ్నీషియం, కాల్షియం పోషకాలను తప్పనిసరిగా అందించాల్సి ఉంటుంది. రైతు శేషగిరికి డ్రిప్ సౌకర్యం ఉండటంతో ఎరువులను క్రమపద్ధతిలో ఫెర్టిగేషన్ రూపంలో అందిస్తున్నారు. వైరస్ తెగులను వ్యాప్తి చేసే రసం పీల్చు పురుగుల నివారణకు ముందస్తుగా తగిన సస్యరక్షణ చర్యలు చేపట్టడం వల్ల సమస్యలను అధిగమిస్తున్నారు.
13వ రోజు ఎస్టామోఫ్రైడ్ బోరాన్ని కలిపేసి 1 గ్రాము లీటర్కి 1 గ్రాము కలిపేసి బోరాన్ని స్ప్రే చేశాము. 16వ రోజు నుంచి డ్రిప్పర్స్ ద్వారా మందు ఇవ్వటం జరిగింది. మొదటి విడతగా 1261 అనే మందుని ఎకరానికి 3 కేజీల చొప్పున ఇచ్చాము. 25 రోజులకు మళ్ళీ ఒకసారి పై స్ప్రే చేశాము. ఈసారి వచ్చేసి రోగోరు మైక్రోన్యూట్రియన్స్ ఫార్ములా 6ను కలిపి స్ప్రే చేశాము. దాంట్లో సాఫ్ అనే మందును కూడా కలిపి స్ప్రే చేయటం జరిగింది. 26వ రోజు మళ్ళీ డ్రిప్పర్స్ ద్వారా మందు ఇవ్వటం జరిగింది. ఈసారి కూడా మళ్ళీ 1261 3 కేజీల చొప్పున ఇచ్చాము. ఇచ్చిన తర్వాత 30 రోజులకు వచ్చేసి మళ్ళీ ఒకసారి 3-19 ఈసారిని 3-19 3 కేజీల చొప్పున మళ్ళీ ఇవ్వటం జరిగింది. 32 రోజులకి మళ్ళీ బోరాన్ని ఈసారి అక్టారతో కలిసి స్ప్రే చేయడం జరిగింది. అంటే మనకు 13వ రోజు ఒకసారి, 32వ రోజులకు ఒకసారి బోరాన్ని ఇవ్వటం వల్ల మగపోతల శాతం తగ్గి ఆడపోతలు ఎక్కువ వచ్చేసి మనకు పిందె కట్టడానికి బాగా ఉంటుందనే ఉద్దేశంతోనే బోరాన్ని 2 సార్లు స్ప్రే చేయడం జరిగింది. కంటిన్యూగా అప్పటి నుంచి 1 by 1 2 డేస్కి ఒకసారి 3-19 అట్లా ఒక 3 టైమ్స్ ఇచ్చాము. ఆ తర్వాత పూత పిందెగా మారిపోయి కొంచెం ఏమైందంటే మనకు 60 రోజులకి 30-35 రోజుల నుంచి 40 రోజులకి కాపు సెట్ అయిపోవాలా. ఈ సంవత్సరం మిర్చి తోట మీద నల్లి రావడం వలన బాగా ఎక్కువగా పిప్రోనిల్లు, జంపు లాంటి మందులన్నీ ఎక్కువ స్ప్రే చేయటం వలన ఈ ఏరియాలో తేనెటీగలు, ఈ మిత్ర పురుగులు ఎక్కువ చనిపోవడం జరిగింది. అందుకే ఈ వాటర్ మిలాన్లో మనకి 40-45 రోజులకే పిందె కట్టాల్సింది కట్టకుండా లేట్ కావటం వలన నేను ద్వారకా తిరుమల వెళ్ళి తేనెటీగల బాక్సులు 2 తీసుకురావడం జరిగింది. ఆ బాక్సుల్ని చేలో పెట్టి, అంటే పల్మనేషన్ కోసం ఆ బాక్సుల్ని పెట్టడం వలన మంచిగా పిందె కట్టడం జరిగింది. మంచి కాపు కూడా నిలబట్టడం జరిగింది. అది 60 రోజులకు పూత పిందె మంచిగా పిందె పట్టడం స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మళ్ళీ 13-0-45 ఒక విడత, కాల్షియం నైట్రేట్ ఒక విడత, ఈ 30 డేస్ అప్పుడు ఒకసారి మెగ్నీషియం కూడా ఇచ్చాము. అట్లా 1 by 1 అదొక 3 టైమ్స్, ఇదొకటి 3 టైమ్స్ ఇచ్చేసాము. ఇప్పుడు వచ్చేసి ఇది 70-75 రోజుల పైరు, ఇంకొక వారం రోజుల్లో కటింగ్కి వచ్చేటట్టుంది. కాయ కలర్ కోసము ఇప్పుడు 0050 సల్ఫేట్ ఆఫ్ పొటాష్ని డ్రిప్లో ఇవ్వాలనే ప్లాన్లో ఉన్నాము. అది ఇచ్చిన ఒక వారం రోజుల్లో కాయ పక్వానికి వచ్చేసి కటింగ్కి వస్తుంది కాబట్టి కొంచెం రేట్లలో ఏమన్నా ఇంక 2 రోజులు ఆగితే రంజాన్ సీజన్ వస్తుందనే ఉద్దేశంతో ఆ 0015ని కూడా ఇంకా ఇవ్వటం లేట్ చేస్తున్నాము. ఇంకా 2-3 రోజుల్లో ఇవ్వటానికి అవకాశం ఉంది. ఈ ఏరియా వచ్చేసి 2 ఎకరాల ఫీల్డు. ఎకరానికి వచ్చి మల్చింగ్ షీటు 800 మీటర్ల రోల్స్ 2 రోల్స్న్నర ఎకరానికి 2.5 పట్టాయి. ఒక్క రోల్ వచ్చేసి 2700. అట్లా మనకి దీనికి 5 రోల్స్ పట్టాయి. 5 2700 మనకి ఖర్చు వచ్చింది. కూలీల ఖర్చు వచ్చేసి ఒక రోల్కి వచ్చి 600, 5 రోళ్ళకి 5 6 3000 రూపాయలు కూలీల ఖర్చు వచ్చింది. ఈ watermelon అంతకుముందు నేను అక్టోబర్ నెలలో 4 ఎకరాల watermelon వేసాను. దాంట్లో మంచి దిగుబడులు వచ్చినాయి. అవి కూడా 10-12 రూపాయల లెక్క అమ్మాను. వాస్తవం అయితే watermelon నాకు ప్రతి సంవత్సరం ఆశాజనకంగా ఉంది. ఈ సంవత్సరం కొంచెం స్ప్రేలు మాత్రం కొంచెం ఎక్కువ పెరిగాయి. ఈ నల్లి మిర్చి తోటల మీద వచ్చిన నల్లి ప్రభావం కొంచెం ఎక్కువగా ఉండి నాకు తెలిసి ప్రతి సంవత్సరం నాకు 20 నుంచి 25 టన్నులు ఫస్ట్ కటింగే వచ్చేది. ఇప్పుడు వచ్చేసి 18 ఫస్ట్ కటింగు, సెకండ్ కటింగ్ వచ్చేసి ఒక 7-8 టన్నులు అయినా మొత్తం 25 టన్నులు వస్తుంది అనుకుంటున్నా. యావరేజ్న ఫస్ట్ కటింగ్ రేటు, రెండో కటింగ్ రేటు యావరేజ్ చేసిన 7 రూపాయల లెక్క వచ్చిన ఓ 1,50,000 నుంచి 1,60,000 దాకా డబ్బు అమౌంట్ వచ్చేటట్టుంది. ఒక 60,000 పెట్టుబడి కింద పోయినా కూడా 1 లక్ష రూపాయలు మనకు ఆదాయంగా ఉండేటట్టుంది. అన్ని రకాల పంటల విషయానికి వస్తే తక్కువ రోజుల్లో 90 రోజుల లోపులోనే మనకి ఎకరానికి వచ్చేసి 70 నుంచి 1,00,000 రూపాయలు తీసుకునే అవకాశం ఈ పుచ్చలో ఉంది కాబట్టి రైతులు పుచ్చ వైపు వెళ్ళటం మంచిదనే అభిప్రాయం నాది.
తక్కువ సమయంలో పంట చేతికొచ్చే పుచ్చకు మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. రైతు శేషగిరి ఆచరణలో పెట్టిన యాజమాన్య పద్ధతులను మిగతా రైతులు కూడా పాటిస్తే మంచి దిగుబడిని సాధించవచ్చు. వివిధ పంటల్లో సులభంగా ఇమిడిపోయే పుచ్చను అంతర పంటగా సాగు చేసి కూడా మంచి ఆదాయం పొందవచ్చు. తేలిక నేలల్లో రైతుకు సిరులు పండిస్తున్న పుచ్చ సాగుకు మార్కెట్ ఒడిదుడుకులు అనేకం ఉన్నా నష్టభయం లేని పంటగా రైతుల ఆదరణ పొందుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Karshaka Mitra యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తాజా కార్యక్రమాల కోసం పక్కనున్న గంట సింబల్ నొక్కండి. ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియోను షేర్ చేసి మరింత మంది రైతులకు ఈ సమాచారం చేరువ చేయండి. ధన్యవాదములు.